ప్రేక్షకులకు నమస్తే. ఈ వీడియోలో ఈ మధ్యలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తానండి. అదేంటంటే, శ్రీ విష్ణు అని ఒక యాక్టర్ ఉన్నాడు. ఈయన అంతకుముందు ఏ రోల్స్ చేశాడో నేనైతే ఈ మధ్యలో కొన్ని సినిమాలు ఎక్కువ చూడట్లేదు. పోతే ఈయనవి స్వాగ్ అని, సింగిల్ అని ఒక 2 మూవీస్ వచ్చినట్టున్నాయి. ఒక మూవీలో ఈయన పాస్టర్ లాగా ఏదో వేషం వేసి, గెటప్ సీను మీకు ఆల్రెడీ తెలుసు, జబర్దస్త్లో కామెడీ చేసే ఆయన. ఈయన ఏదో జబ్బుతో బాధపడుతున్నట్టు ఈ పాస్టర్ ఈయన పిలిచేసి ఏదో మ్యాజిక్ చేసి డిష్ డిష్ అని దాన్ని నయం చేసినట్టు ఒక చిన్న వీడియో అయితే సర్క్యులేట్ అవుతుంది, ఇది యూట్యూబ్ షార్ట్స్లో. సో మరి ఇదే కాదు, ఇంకా వేరే సినిమాలలో కూడా కొంచెం క్రిస్టియానిటీ పట్ల దాని పట్ల ఏమైనా కామెడీ చేసి ఉంటాడు. జనరల్గా డైరెక్టర్ ఏం చెప్పినా, అంటే రైటర్ ఒక స్క్రిప్ట్ రాసి ఏం చెప్పినా ఒక హీరో చేస్తాడు. సో అలా చేయడం వల్ల చాలామందికి క్రైస్తవులకి బాధ కలిగిందంట. సో వాళ్ళు బాధపడి ఏంటంటే, మేము ఇక మీదట శ్రీ విష్ణు సినిమాలని బాయ్కాట్ చేస్తాము అలా అంటూ కొన్ని మెసేజ్లు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. నేను చెక్ చేసిన తర్వాత ఇది నిజమే అనిపించింది. ఎందుకంటే యూట్యూబ్లో కూడా చాలామంది ఈ వీడియోలు చేశారు దీని గురించి. అలాగే ఒక సినిమాకి ప్రొడ్యూసర్ నత్తి కుమార్ అని ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఏదో సంజాయిషి ఇచ్చాడు. అయితే మరి నిజంగానే ఈ క్రిస్టియానిటీ పట్ల లేకుంటే యేసు పట్ల కొంచెం కామెడీ చేస్తే తప్ప, అది నిజంగానే తప్ప. ఎందుకంటే ఈ క్రైస్తవులండి ఎన్నెన్ని కథలు చేస్తారో మనందరికీ తెలుసు. మేబీ శ్రీ విష్ణు కానీ డైరెక్టర్లకి ప్రొడ్యూసర్లకి వీళ్ళకి తెలియకపోవచ్చు. పోతే వాళ్ళు చూసుంటారులేండి. ఎందుకంటే ఈరోజు యూట్యూబ్లో ఈ క్రిస్టియన్ పాస్టర్లు చేస్తున్న కామెడీలు చాలా చూసి దాని నుంచి ఇన్స్పైర్ చేసి ఉంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామంది ఈ మధ్యలో యాక్టివ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు చూసి అరే ఈ సీన్ ఏదో బాగుంది అని తీసుకొని ఉంటారు. మరి అలా చేసినప్పుడు ఇది తప్పెందుకు అవుతుంది? ఆల్రెడీ క్రైస్తవులు చేస్తున్నారు కదా, పాస్టర్లు కూడా అదే పని చేస్తున్నారు. సో నేనేమంటానండి, ఇప్పుడు ఈ పాస్టర్లు వాళ్ళ చర్చిలలో హిందూ ధర్మాన్ని దూషించి మీరు రాళ్ళు రప్పలకి పూజ చేస్తారు, రాళ్ళు రప్పలు సైతాన్లు అని ఇలా బోకు మాటలన్నీ మాట్లాడినప్పుడు మరి వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? దెబ్బతినవా? సరే, చాలామంది అమాయకమైన హిందువులు ఏం చేస్తారంటే ప్రసాదం ఇస్తారు. వాడు ఎవడో అనుకొని ఇస్తారనుకోండి, హిందూ అనుకొని ఇస్తారు. ఎందుకంటే చాలామంది పేర్లు కూడా మార్చుకోరు వీళ్ళు. ప్రసాదం ఇస్తే నేను క్రిస్టియన్ అండి, నేను తిన్నండి అని. అంటే ప్రసాదం ఇస్తే కూడా తినరు. అంటే ప్రసాదం తినాలంటే కూడా కొంచెం అదృష్టం ఉండాలి కదండి. అసలేం మ్లేచ్ఛ మతానికి వెళ్ళారు, నాశనం అయిపోతారు. ప్రసాదం అన్నది అంటే కొద్దిపాటి పుణ్యం వస్తుంది కదా, ప్రసాదం తినరు. తర్వాత వీళ్ళు సువార్త అంటూ చేసి మా దేవుడే నిజ దేవుడు, మీ పాపాల కోసం రక్తం గార్చాడు అని ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పి వేరే దేవతల్ని ఇన్సల్ట్ చేస్తారు కదా. అప్పుడు ఎదుటివాడి మనోభావాలు దెబ్బతినవా? పాస్టర్లు మనోభావాలు దెబ్బతినవా? సరే, వీళ్ళు చాలామంది ఫేక్ టెస్ట్ మనీలు ఇస్తుంటారు, మనకందరికీ తెలిసిందే. నేను కూడా కొన్నిటి మీద కౌంటర్లు ఇచ్చాను. ఫేక్ టెస్ట్ మనీ చేసి అంతకుముందు నాకు ఈ పనికి మాలిన రోగం వచ్చింది, నాకు ఎయిడ్స్ వచ్చింది, సిఫిలిస్ వచ్చింది, నేను హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే నాకు నయం కాలేదు, యేసు దగ్గర పోగానే సబ్బు పెట్టి తోమాడు, ఎయిడ్స్ తగ్గింది, క్యాన్సర్లు తగ్గినాయి, చచ్చినోడిని కూడా లేపారు, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్తారు కదా. మరి అప్పుడు హిందూ దేవుళ్ళని తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఎదుటి వాళ్ళకి మనోభావాలు ఉంటాయని మీకు గుర్తులేదా? మర్చిపోయారు అప్పుడు? సరే, ఇదొక బ్యాచ్ అయితే ఇంకో బ్యాచ్ ఏంటంటే వేదాలలోనే మా దేవుడు ఉన్నాడు, 3 మేకులు కొట్టాడు, ఈ 3 మేకులు కొట్టినట్టు ఋగ్వేదంలో ఉంది, పంచగాయాయ నమః, వేషపుత్రాయ నమః, ఇలాంటి పనికి వాళ్ళ మంత్రాలన్నీ చెప్పి అమాయకుల్ని మోసం చేసి మతం మార్చి డబ్బులు తింటారు కదా. అప్పుడు ఎదుటివాడి గ్రంథాలను నేను వాడుకుంటున్నాను, తప్పుగా ఇంటర్ప్రిట్ చేస్తున్నాను అనే కాన్షియస్నెస్ మీకు లేదా? అప్పుడు లేదా? గుర్తు రాలేదా? సో సొల్లు సాక్ష్యాలు ఎన్ని కనపడాయండి మనకు? ఇప్పుడు ఆ మూవీలో ఒక చిన్న బిట్టు తీసుకొని అలా చేశారు. ఇది నిజంగా ఈరోజు జరుగుతున్నాయే కదా, ఫేక్గా ఎవడు క్రియేట్ చేయలే. మీరు ఫేస్బుక్, యూట్యూబ్ దీనికి వెళ్ళండి, చచ్చిపోయినోని కూడా లేపుతారు కదా వీళ్ళు. క్యాన్సర్లు తగ్గిపోయాయి, బీపీ షుగర్లు తగ్గిపోతాయి.
అసలు ఎగ్జామ్ రాసి ఏం రాయకుండా పాస్ అయిపోతారు. ఎన్నెన్ని సులువు సాక్ష్యాలు చెప్తారండి. ఇవన్నీ తప్ప మరి? అంటే అలాంటి సాక్ష్యమే ఒకటి ఆ సినిమాలో చూపెడితే మీకు ఏదో బాధ కలిగింది. నిజంగా చేస్తున్నారు కదా ఈ పాస్టర్లు. మీరు అంత శుద్ధ పూసలా? ఎన్ని చర్చిలలో అమాయకులను మభ్యపెట్టి దశమభాగాలు దోసుకోవట్లా? ఎంతమంది పాస్టర్లు రేపిస్టులు? ఈవెన్ బిచ్చమెత్తుకునే బిచ్చపోడు దగ్గర కూడా 10% తీసుకుంటారు కదా, సిగ్గయ్యదా? ఒరే, ఒక్కడు మిమ్మల్ని బద్నాం చేయాలనా? ఒకడు బద్నాం చేయాలనా? మీరే బద్నాం ఉన్నారు కదా. అసలు ప్రపంచంలో ఈ పాస్టర్లంతా పనికిమాలిన సన్నాసులు ఎవరన్నా ఉంటారా చెప్పండి? ఇంతకన్నా పనికిమాలిన సన్నాసులు ఉంటారా చెప్పండి? బైబిల్ సరిగ్గా చెప్పరాదు, ఒక మంచి మాట చెప్పరాదు. ఎప్పుడు చూసినా ఎదుటివాడి మీద, వేరే మతాల మీద పడి ఏడవడమే కదా మీ పని. అది మర్చిపోయి ఒక సినిమాలో ఒక చిన్న సన్నివేశం పెడితే మీకు బాధ అయిందా? దేశద్రోహమైన పనులు చేసి దేశాన్ని రెండు ముక్కలు చేయనప్పుడు సిగ్గు రాలేదా? అప్పుడు సిగ్గు రాలేదా మీకు? మంచిగా నడుస్తున్న కుటుంబాల మధ్యలో దూరి భార్యాభర్తల్ని వేరు చేసి భార్యని కన్వర్ట్ చేసి ఆమెనే భర్త మీదకి ఉసిగొలుపుతారు కదా మీరు. అప్పుడు మీకు ఈ కాన్షియస్నెస్ ఏమైంది అంటే అప్పుడు ఇవన్నీ ఏం గుర్తురావు. ఒక సినిమాలో చిన్న సన్నివేశం పెట్టి, అది కూడా దేని ఆధారంగా పెట్టారు? మీరు చేస్తున్న మ్యాజికల్ గిమ్మిక్కులే. వాటితో ఇన్స్పైర్ అయ్యే ఆ సినిమాలో పెడితే మీకు బాధ అయిందా? బాయ్కాట్ చేస్తారా సినిమాలు? మరి ఈ రకంగా మిమ్మల్ని అయితే ఈ దేశం నుంచే బహిష్కరించాలి, ఈ దేశం నుంచే మిమ్మల్ని వెళ్ళగొట్టాలి కాదా? వెళ్ళగొట్టకూడదా చెప్పండి? పాస్టర్లు, క్రైస్తవులు, గొర్రెలు ఎవరైనా చెప్పండి దీనికి సమాధానం. సో ఈ విషయం నా దృష్టికి వచ్చింది ప్రేక్షకులు, ఇది మీకు చెప్పాలనుకున్నాను. మీరేమంటారు చెప్పండి. వీళ్ళు చేసే దుర్మార్గాల ముందు ఆ సినిమాలో సన్నివేశం ఎంత అండి? చిన్న సన్నివేశం అది. దానికి వీళ్ళు బాధపడిపోతున్నారు. మరి వీళ్ళు చేసే దుర్మార్గాలు ఎన్నున్నాయి? ప్రపంచంలో కోట్ల మందిని చంపారు కదా. మతం మారనందుకు తలలు తీసేసిన బ్యాచ్ ఇది. స్త్రీల మీద అపనిందలు వేసి నిలువున కాల్చేశారు శిల్వగట్టి. వీడొచ్చి ఈరోజు నీతులు చెప్తున్నాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము సినిమాలు బాయ్కాట్ చేస్తామని. సిగ్గుండాలరా మీకు, సిగ్గుండాలి. మీరు చేసే ఎదవ పనులే సినిమాలో చూపెడుతున్నారు.
సినిమాలో చూపెట్టొద్దంటారా? ఈ సొల్లు సాక్ష్యాలు, ఈ రేపులు ఇవన్నీ బంద్ చేసుకోండి. బంద్ చేసుకొని అప్పుడు ఎదుటోడికి నీతి చెప్పండి. అది నేను మీకు ఇచ్చే సందేశం. సో ప్రేక్షకులు, ఈ విషయమై మీరేమంటారో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.